చాలామంది ఆడవాళ్ళు ఈ విషయం కోసం మాట్లాడడానికి సిగ్గుపడుతుంటారు, మొహమాట పడుతుంటారు. అదేనండి white Discharge కోసం. కొంతమంది పేషెంట్స్ ఈ కంప్లైంట్తో వస్తుంటారు మా దగ్గరికి. మేము ఎగ్జామిన్ చేసి అంతా బాగుందమ్మా, ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు, హెల్దీగా ఉందని చెప్పినా వాళ్ళ మైండ్లోంచి ఆ డౌట్ క్లియర్ అవ్వదు. రిపీటెడ్గా అదే కంప్లైంట్తో వస్తుంటారు. మనకి నోట్లో ఉమ్మూరడం, కళ్ళల్లో ముక్కులో తడి ఉండడం అనేది ఎంత న్యాచురలో, వెజైనాలో డిశ్చార్జ్ ఉండడం అనేది కూడా అంతే న్యాచురల్. ఇదేంటంటే మన బాడీ వెజైనాలో అక్కడ లోకల్గా కలెక్ట్ అయిపోయే బ్యాక్టీరియా కానీ లేదా డెడ్ సెల్స్ కానీ అక్కడే పూల్ అయిపోయి బ్యాడ్ స్మెల్, ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి మన శరీరం ఈ ఫ్లూయిడ్ ద్వారా బయటికి వాష్ అవుట్ చేసేసి వెజైనాని క్లీన్గా హెల్తీగా ఉంచుతుంది. ఇది చాలా న్యాచురల్, మనకి వరి అవ్వాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. మన బాడీలో ఫీమేల్ హార్మోన్స్ రిలీజ్ అవుతుంటాయి కదా, వాటికి అనుగుణంగా ఈ డిశ్చార్జ్ కొంచెం ఎక్కువ అవడం, దాని కన్సిస్టెన్సీ మారడం జరుగుతుంటుంది. యూజువల్గా ఇది పల్చగా ఉండి కలర్లెస్గా ఉంటుంది, ఒక్కొక్కసారి కొంచెం వైటిష్గా ఉంటుంది, స్మెల్ చాలా మినిమల్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. మనం ఎప్పుడు వరి అవ్వాలి అంటే బాగా బ్యాడ్ స్మెల్ వస్తున్నా, కలర్ చేంజ్ అయ్యి ఎల్లోయిష్గా కానీ గ్రీనిష్గా కానీ లేదా బ్లడ్ స్టెయిన్ డిశ్చార్జ్ కానీ ఉన్నా, అక్కడ బాగా దురద పెడుతున్నా, నొప్పి, మంట, వాపు, ఎర్రగా ఎర్రగా అయిపోవడం, పొక్కులు ఉండడం, దద్దుర్లు ఉండడం, ఇలా అయితే డెఫినెట్గా మీరు గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసి సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం అవసరం. Thank you.